మైదుకూరు నుంచి కర్నూలు రూట్లో అంతే.
రెడీనా?
నువ్వు రా ఫస్ట్ నాకు.
వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో గంగ జాతరను పురస్కరించుకొని న్యూ కేటగిరీ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 6 జతలు పాల్గొన్నాయి. కమిటీ నిర్ణయం మేరకు దేవస్థాన చీటీతో 7 పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. కమిటీ నిర్ణయం మేరకు ఉదయం 2 జతలు పూర్తి చేయాలి. దేవస్థానం చీటీ ఒకవేళ ముందు వచ్చినా కానీ మూడో జత కూడా కట్టాల్సి వస్తుంది. 2 జతలు పూర్తి చేయాలి, మిగిలిన జతలు సాయంత్రం ఉంటుంది. ఒకవేళ దేవస్థానం చీటీ మధ్యాహ్నం పడినా కానీ ఏ జత వచ్చినా కానీ అవకాశం ఇస్తారని కమిటీ వారు తెలియజేయడం జరిగింది అందరి సమక్షంలో. కావున ఉదయం 2 జతలు, సాయంత్రం 4 జతలండి. దేవస్థానం చీటీ మధ్యాహ్నం పడితే ఏదైనా జత వస్తే కట్టేదానికి అవకాశం ఉంది. డ్రాలో పాల్గొనాలండి. మొదటి జత వారు సమయం 8:40 అవుతుంది. 9 గంటలకు మొదటి జత వారు రెడీగా రావాలా. 10 నిమిషాలు అటు ఇటు వస్తారు. 8:40 అయింది.
ఒక 20 నిమిషాలు 9:30 నువ్వు ఎందుకంటే టైం చూసుకొని వచ్చాను.
లేట్ చేస్తాను. 9:30కు మొదటి జత వారు రావాలా. ఓకే ఓకే కాడి లోపలనే కట్టుకున్నట్టునే, కాడి లోపలనే కట్టుకున్నట్టునే. శ్రీ డ్రాలో పాల్గొనాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. గుత్తికొండ రామయోగ తాత ఆశీస్సులతో నొస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. 6. ఉండి ఎంట్రీ పిలిపించాలో శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 5. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. కనబొద్ది రవిశంకర్ గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
రివర్స్ వస్తున్నాయా?
శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, పొద్దుటూరు అండ్ కమ్మాయి. పెద్దపీరయ్య స్వామి వినుకొండ రఫీ గారు, కుమ్మరికోటల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 1.
నువ్వు తొందరగా వచ్చే మేలు అన్నీ వెళ్ళిపోతా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిలతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓగులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఇదేంటి?
శేక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కమిటీ మూల పూల మొహమ్మద్ సోహెల్ గారు, షేర్ఖాన్ చింతకుంట గ్రామం.
దేవస్థానం సిటీ ఏం కాదు అది. దేవస్థానం చదివినప్పుడు దేవస్థానం సిటీ.
3 1 3 కట్టాల్సింది. దేవస్థానం చూడండి, రెండో నెంబర్ వచ్చింది. కాబట్టి డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిలతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, పొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. పెద్ద పీరయ్య స్వామిలతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికోటల గ్రామం, బద్వేలు మండలం వారు రెడీగా రావాలా. రెండవ జత దేవస్థానం చీటీ కనుక ఏ జత కూడా అందుబాటులో లేవు కనుక డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శేక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి.
ఇక్కడ చదువుకున్నా లైవ్ దిద్దాను కానీ అక్కడ
పూల మొహమ్మద్ సోహెల్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలండి.
ఏదిలే.
మధ్యాహ్నం భోజన విరామం తర్వాత అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. కనబొద్ది రవిశంకర్ గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు భోజన విరామం తర్వాత మొదటి జతగా రెడీగా ఉండాలండి. ఎంట్రీ ఇచ్చుకోండి అన్న.
500 500.
దేవుని
దేవుని సిటీ ఎంత పడింది?
రెండోది.
రెండోది.
రెండోదే.
మా రఫీ బాధ లేకుండా.
ఎవరికి ఉండదు ఇంకా అయిపోయి.
బాధే కాదు.
అంత లోపల వచ్చి పడతాడు లేకుంటే.
ఏనా? డ్రా లిస్ట్ ఎత్తేసా. 14 గంట. అన్నా.
ఫోటో తీసుకొని
ఆ.
సాయంత్రం 3 గంటలకు. 3 అంటే మీరు 3:30 చేస్తారు. పూజ అయిపోతానే నువ్వు లైవ్
తీసుకున్నాను.
గుడి పెడతావా? ఫోటో కాడి కాడికి ఫోటో పెట్టాలా?
పెడతాను, పెడదాం పెడదాం.
లేదంటే గ్రూప్ ఫోటో దిగుతారు పిల్లలందరూ, మళ్ళీ పెట్టేస్తారు.
ఫోటో అయింది, ఫోటో అయింది.
అందరూ.
సరేనా.